Hello guys, welcome back to my channel Akhila Pamar. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎండ్ వరకు అయితే చూడండి. మేము బంజారా, మా దాంట్లో పెళ్ళి ఎలా చేస్తారో చాలామందికి డౌట్ ఉంటుంది. మా ఆచారాలు, మా పద్ధతులు ఎలా ఉంటాయో చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. సో పెళ్ళి అయితే సేమ్ ఉంటుందండి. మీ దాంట్లో ఎలా చేసుకుంటారో, ఏంటి పద్ధతులు ఏంటో అవన్నీ మొత్తం మీరు ఎలా చేసుకుంటారో మేము కూడా అలాగే చేసుకుంటాం. కానీ పెళ్ళికి ముందు రోజు మాత్రం మాకు కొన్ని ఆచారాలు ఉంటాయి. అదే హల్దీ రోజు. ఈ పెళ్ళి మా అల్లుడిదే, సో మగపిల్లడి తరపు నుంచి అన్నమాట. ఇక్కడ పాటలు పాడుతూ వంటలు చేస్తున్నారు.
సో అలా మా దాంట్లో పెళ్లి పాటలు పాడుతూ ఉంటారు మా లాంగ్వేజ్లో.
పెళ్లి కొడుకు తలపై అలా టవల్ కప్పుతారనమాట. అలా తీసి అలా పూజలో కూర్చోపెడతారు. పూజ ఇంటి దేవతల కోసం అన్నమాట. లైక్ పితృదేవతలు, ఇంటి దేవతలకి పూజ చేస్తారనమాట. అంటే ప్రసాదం పెడుతున్నారు. ఆ ప్రసాదం ఎలా చేస్తారంటే ఫస్ట్ జొన్న రొట్టె చేస్తారనమాట. దాని తర్వాత దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి ముక్కల్లాగా చేసి ఆ రొట్టెల్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తారు. అది పిసికి బాగా పిసికి దాన్నేమో రైస్ ఉడకబెట్టిన రైస్లో పెడతారనమాట. వాటిని బాగా మిక్స్ చేసి ఇలా దప్కారిస్తారనమాట. చాలా టేస్టీగా తీయగా ఉంటుంది. ఆ చేసిన ప్రసాదాన్ని ఐదు సార్లు ఆ మంటల్లో వేస్తారు, అంటే దేవుళ్ళకు పెడతారు. తర్వాత నెక్స్ట్ ఆయిల్ వేస్తారనమాట. ఆయిల్ వేసాక ఆ పొగలు బాగా వస్తుంటుంది పైకి, దానివల్ల ఇంకా మంచి స్మెల్ వస్తుంటుంది. ఇంకా టూ సైడ్స్ వాటర్ ఎలా వేస్తారు దేవుళ్ళకి. తర్వాత పైన అందరి మీద వాటర్ చల్లుతారు. నిండు వాటర్ పక్కన పెట్టి తర్వాత ప్రార్థన చేస్తారు దేవుళ్ళకి. Haldi function కదా, చుట్టాలు చాలామంది వచ్చారు ఇంటికి. ఇంకా ఊరోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరి కోసం వంట చేశారు. అలా ఫుడ్ తిన్నాక పెళ్లి కొడుకుని బయట తీస్తారనమాట. ఇలా పాటలు పాడుతూ అబ్బాయిని ఇంట్లో నుంచి తీసుకొస్తారనమాట ఐదుగురు అమ్మాయిలు కలిసి. ఇలా అబ్బాయి గెటప్ మాత్రం ఇలా ఉండాలి, చేతిలో కర్ర పట్టుకొని అలా తల మీద టవల్ కప్పుకొని ఉండాలన్నమాట. అతనితో పాటు తోటి పెళ్లి కొడుకు కూడా ఉంటాడు, చిన్నపిల్లడు అనమాట. ఇలా అబ్బాయిని బయటకి తీసుకొచ్చిన తర్వాత ఇలా కూర్చోపెడతారనమాట. అలా ఐదుగురు కలిసి ఒడిలో కుడుకలు వేస్తారు. అలా వేశాక బ్రేక్ చేస్తారనమాట. చాలామంది కుడుకలు వేస్తారు, కానీ ఫస్ట్ ఐదుగురిది నేను చూపించాను. తర్వాత అది ఆ ప్రోగ్రామ్ అయ్యాక వాళ్ళ అక్క చెల్లెలందరూ కలిసి బట్టల బట్టలు వేశారు అబ్బాయికి. ఉంటుంది కదా ఆ పద్ధతి, బట్టలు ఇవ్వడం, పెళ్ళి కొడుకు చేయడం అనమాట. అలా ఆ ప్రోగ్రామ్ అయ్యాక haldi function స్టార్ట్ చేశారు. Haldi function అయితే యాజ్ యూజువల్ అందరికీ అందరిలాగానే జరిగిందనమాట. అందరు ఎలా చేస్తారో అలాగే జరిగింది.